అరే నేను ఎంత తప్పు చేసినాను, అసలు ఎంత ప్రాబ్లం కొని తెచ్చుకున్నానంటూ సంపూర్ణేష్ బాబు పశ్చాత్తాపపడ్డాడు. ఎక్కడ అనుకుంటున్నారు? ఎస్, బిగ్ హౌస్లో, బిగ్ బాస్ షోలో డెఫినెట్లీ అండి. ఎందుకంటే సంపూర్ణేష్ బాబు బర్నింగ్ స్టార్గా ఎంతో చక్కటి పేరు తెచ్చుకున్నారు. హృదయకాలేయం సినిమాతో హీరోగా పరిచయమైన ఒక చిన్న గ్రామానికి చెందిన యువకుడు ఇప్పుడు బర్నింగ్ స్టార్ అంటూ ఎంతో మంది హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న సంపూర్ణేష్ బాబు ఇలా బయటకు వచ్చేస్తారని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. తాను ఎన్నో కలలను దాటుకుని చక్కగా నేను నా కలలు నెరవేర్చుకుంటాను, ఈ షోకి వచ్చి కొద్దో గొప్ప పేరుని అటు డబ్బుని సంపాదించుకుంటాను అంటూ ఎన్నో హోప్స్ తోటి ముందుకెళ్ళాడు సంపు. కానీ ఏమైందో కానీ అక్కడ మనుషుల ప్రాబ్లమా, లేక గాలి ప్రాబ్లమా, లేకపోతే ఒక బందీఖానాలాగా ఉన్న ప్రాబ్లమో ఏంటో తెలియదు. కానీ మొత్తానికి తనంతట తాను చాలా స్ట్రెస్కి, ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రెస్కి గురయ్యి బయటకు వచ్చేసాడు. బిగ్ బాస్ మాట కూడా, వార్నింగ్స్ కూడా వినకుండా తను బిగ్ బాస్ కన్సర్న్తోనే, బిగ్ బాస్ పర్మిషన్తోనే బయటకు వచ్చేసాడు. కానీ బయటికి వచ్చిన ఒక క్షణం కూడా తను ఆగలేదు, చక్కగా స్ట్రైట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడేమంటున్నాడు తిరిగి వచ్చి, నేను బిగ్ హౌస్ను వదిలి వెళ్ళిన ఫస్ట్ కంటెస్టెంట్ని, చాలా దురదృష్టవంతుణ్ణి, ఈ సీజన్లో నాకు ఫస్ట్ చోటు దక్కడంకి నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. కానీ బ్యాక్ వచ్చేసినందుకు చాలా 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 తప్పుగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఏంటి, ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి, ఇంకెవరే కానీ కూడా వెరీ బ్యాడ్ అంటూ నన్ను వెక్కిరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఫేస్బుక్లో అయితే లిటరలీ నువ్వేం హీరోవి, కనీసం ఒక 15 రోజులన్నా కంటిన్యూగా ఉండలేకపోయావు, what is this అంటూ చాలామంది చెప్పుకొచ్చారు అంటూ బాధపడిపోయారు సంపూర్ణేష్. వెల్, ఇప్పుడు బాధపడితే ప్రయోజనం ఏం లేదు, మళ్ళీ షోలోకి అయితే వెళ్ళలేరు. But whatever it is, ఇప్పుడు తను he has to go on with his life, అంతే కదా. ఇక మిగతా వాళ్ళకి, తన హౌస్ మేట్స్కి మీరేమైనా చెప్పదలుచుకుంటే ఆల్ the best లాంటివి చెప్పేసుకొని ఇక మనము వేరే ప్రోగ్రాంలోకి మనం వెళ్ళిపోదామంటూ ఎన్టీఆర్ ధైర్యం చెప్పుకొస్తారు. సో సంపూర్ణేష్ ఇలా బాధపడి అందరినీ కాస్త ఆలోచింపజేసేలాగా బాధపడ్డారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.